లక్ష్మీదేవి కథను ఎవరైతే వింటారో వారికి సంపదకు లోటు ఉండదు, ఎటువంటి కష్టాలు కలగవు. లక్ష్మీదేవి యొక్క అపారమైన అనుగ్రహం ఇట్టే కలుగుతుంది. శుక్రవారం చేసే పూజలు, వ్రతాలు, నోములు ఇచ్చినంత ఫలితమే ఈ కథ విన్నవారికి కూడా కలుగుతుంది. పార్వతీపురం అనే ఊరిలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి 7 కుమారులున్నారు. అందరికీ వివాహాలయ్యి వేరువేరు కాపురాలు ఉంటున్నారు. ఆఖరి కుర్రవాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదురు లేకుండా, నిలకడ లేకుండా ఉంటాడు. కటిక దరిద్రంతో కాపురాన్ని ఈడ్చుకు వెళ్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయమే మహాలక్ష్మి గ్రామ సంచారానికైతే వస్తూ ఉంది. బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చెద్దగిన్నె ముందరేసుకుని పిల్లలకి తినిపిస్తూ తాను తింటూ ఉంటుంది. అది చూసి లక్ష్మీదేవి పక్కకు వెళ్ళిపోతుంది.